అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సో ఏఐ గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో దాని యొక్క ఆవిష్కరణలు కావచ్చు, మనకి తెలియని వాటి గురించి జనానికి చెప్పడం కావచ్చు, ఏదైనా డౌట్లు వస్తే అది ఏ పరంగా అయినా సరే, కోడింగ్ పరంగా అయినా, లేకపోతే చదువు పరంగా అయినా, ఇంకేమైనా హెల్త్ పరంగా అయినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇవాళ రేపు ఒక అంటే జీవన విధానంలో ఒక మంచి కీ రోల్ ప్లే చేస్తుంది. సో దీనివల్ల డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, ప్యారల్గా అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు దాకా ఏఐ వచ్చింది, చాలామందికి జాబులు పోయాయి. లేదంటే పలానా కోడింగ్ సి ప్రోగ్రామింగ్ గురించి తీసుకోండి, లేకపోతే జావా స్క్రిప్ట్ తీసుకోండి. పర్టికులర్గా ఏదైతే ఏఐని ఇన్వెంట్ చేసింది సాఫ్ట్వేర్ వాళ్ళే కాబట్టి ఆ ఇన్వెన్షన్లో భాగంగా ఒక పలానా సి ప్రోగ్రామింగ్ రాసి ఇవ్వమంటే వెంటనే ఏది నేను ఎగ్జిక్యూట్ చేయాలి, పలానా 10 అనే ఒక నెంబర్ని డిజిట్ని ఎగ్జిక్యూట్ చేయాలనుకోండి, వెంటనే దానికి సంబంధించిన సి ప్రోగ్రామ్ మొత్తం హ్యాష్ ఇంక్లూడ్ ఎస్టీడియో అన్నీ మొత్తం ప్రింట్ఎఫ్ వరకు ఏది నేను ప్రింట్ చేయాలో ఆ ప్రింట్ వరకు as it is programming language ఇచ్చేసింది ఏఐ. అలాంటి ఏఐతో ఇప్పుడు చాలామంది జాబులు పోతున్నాయి. ఓకే, అంటే రేపొద్దున ఎలాంటి ఇబ్బంది ఉండదు అని అనుకున్నప్పటికీ కూడా ఏఐతో చాలామంది ఏఐని యూజ్ చేయడం వల్ల ఒక కంపెనీలో, ఒక ఎంఎన్సీ కంపెనీలో, లేకపోతే ఒక నార్మల్ డొమెస్టిక్ కంపెనీలో ఒక 100 మంది, ఒక 1000 మంది ఉండేటోడ కనీసం 10% కోత విధించేశారు. సో ప్రీవియస్గా చాలా కంపెనీలో ఎంఎన్సీలో చూసాం, చిన్న చిన్న కంపెనీస్లో కూడా చూసాం. సో ఇంకా ఆ కోత ఇంకా కంటిన్యూ అవుతుంది చాలా చాలా విషయాల్లో. ఇలాంటి నేపథ్యంలో ఏఐతో ఇటు డిసడ్వాంటేజే కాదు అడ్వాంటేజ్ కూడా ఉందని అల్బేనియా ఒక దేశం అనమాట అది. సో ఆ దేశం వాళ్ళు ప్రూవ్ చేశారు. ఎలా ఏంటి అంటే కూడా చెప్తా. బేసిక్గా అల్బేనియా అనేది యూరప్ కంట్రీలో ఉండే ఒక దేశం. అల్బేనియా మీరు కావాలంటే గూగుల్ కూడా చేయండి, యూరప్లో ఉంటుంది. సో అయితే మన వాళ్ళు ఏం చేశారంటే, బేసిక్గా అల్బేనియా కంట్రీ అనేది చాలా చిన్నది, అక్కడ మొత్తం టూరిజం బేసే ఉంటుంది అనమాట. టూరిజం మీద ఆధారపడే దేశం ఇది అల్బేనియా అనేది. సో ఇలాంటి నేపథ్యంలో వీళ్ళకి వచ్చే రెవెన్యూ తక్కువ, ఆ డబ్బులు కూడా పెద్దగా రావు. సో అలాంటి కంట్రీకి వీళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు అక్కడ ఎక్కువ ఇల్లీగల్ థింగ్స్ యాక్టివిటీస్ ఎక్కువైపోయాయి. సో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కువ అవుతున్నప్పుడు దాన్ని తగ్గించడానికి వీళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. సో ఈ దేశ ప్రధాని కావచ్చు, ఇంకా అక్కడున్న మంత్రి వ్యవస్థలు కావచ్చు, సో ఈ వీళ్ళందరూ కూడా చాలా ప్రయత్నించారు, బట్ అవ్వలేదు. సో ఫైనల్గా గవర్నమెంట్లోనే కరప్షన్ ఎక్కువైపోతుంది. సో ఈ కరప్షన్ని ఎలా నియంత్రించాలి ఏంటి అనే దాని గురించి ఎప్పటి నుంచో వాళ్ళు అంటే ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ యూనివర్సిటీ స్టూడెంట్స్ వాళ్ళు కూడా కొన్ని టాస్క్లు ఇచ్చిన పరిస్థితి. ఈ కరప్షన్ ఎలా నియంత్రించాలి ఏంటి, సో నియంత్రిస్తే మీకు ఒక బెస్ట్ బహుమతి ఇస్తాము, లేదంటే మీ లైఫ్ సెట్ చేస్తాం, మీకు మంచి జాబ్ ఇస్తాం అని చెప్పిన పరిస్థితి అన్నమాట. సో ఎంత పెద్ద పెద్ద ఐఐటి స్టూడెంట్స్, ఇంకా బీటెక్లు ఎంటెక్లు చదివిన వాళ్ళు స్టూడెంట్లు కూడా ఎన్ని చెప్పినా సరే కరప్షన్ మాత్రం ఆగట్ల. దేశం ఆర్థికంగా కుంగిపోతుంది. సో ఇటు సంక్షేమ ఫలాలు ఇవ్వలేని పరిస్థితి, అట్లీస్ట్ హెల్త్ పరంగా కూడా అక్కడ హాస్పిటల్లో అక్కడ ఉన్న ఎవరైతే ఉంటారో అల్బేనియా పిఆర్ పర్మనెంట్ రెసిడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా అట్లీస్ట్ హెల్త్ పరంగా బెనిఫిట్స్ ఇవ్వలేని పరిస్థితిలో అల్బేనియా ఉంది. ఓ పక్క టూరిజం నుంచి డబ్బు వస్తుందా అంటే గట్టిగా వస్తుంది డబ్బు, కానీ ఆ డబ్బు మొత్తం కరప్షన్ రూపంలో వెళ్ళిపోతుంది. ఇలాంటప్పుడు అక్కడ ప్రధాని ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో డిఏ రామా మనోడి పేరు. సో ఆయన కీలక డెసిషన్ తీసుకున్నాడు. ఏఐను పెట్టుకొని చాలామంది జాబులు కోల్పోతున్నారు, ఏఐని పెట్టుకొని చాలామంది డెవలప్ అవుతున్నారు, మనం ఎందుకు ఏఐని సక్రమంగా యూజ్ చేయకూడదు అనే థాట్కి వచ్చాడు. థాట్కి వచ్చి ఏం చేసిండంటే ఒక మహిళా మంత్రిని పెట్టాడు అనమాట. ఆయన డిఏ రామా అనే వ్యక్తి అల్బేనియా ప్రైమ్ మినిస్టర్. ఇతను ఏం చేశాడంటే ఒక ఏఐ మినిస్టర్ని క్రియేట్ చేశాడు, మహిళా మంత్రిని. సో ఆవిడని పెట్టుకొని మనోడు ఈ కరప్షన్ మొత్తాన్ని ఆపేసిండు. ఇప్పుడు ఏఐకి ఏముంటుంది, పలానా ఫర్ ఎగ్జాంపుల్ ఒక అల్బేనియాలో ఒక చిన్న స్టేట్లో, ఒక చిన్న డిస్ట్రిక్ట్లో, ఒక చిన్న గ్రామంలో, లేకపోతే మండలంలోనో ఒక స్టేట్లోనో సమ్ ఏదో ఒక రోడ్ వైండింగ్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. సపోజ్ ఒక రోడ్ వైండింగ్ ప్రాజెక్ట్ 20 km అనుకోండి, 20 km road widening project. ఈ రోడ్ వైండింగ్ ప్రాజెక్ట్కి ఎంత తీసుకుంటారు? మహా అయితే కిలోమీటర్ లెక్క ఉంటుంది. హైవేలేమో కిలోమీటర్ లెక్క ఉంటాయి, ఈ సీసీ రోడ్లు అవి ఉంటాయి. సో అక్కడ దేశం ప్రకారం ఎలా ఉందో మనకు తెలీదు, కానీ ఈ 20 kmకి సపోజ్ ఒక 100 CR అనుకుందాం, 100 CR grant release చేయాలి ఫర్ ఎగ్జాంపుల్. నార్మల్గా అయితే కరప్షన్ ఎక్కువ ఉన్న కంట్రీస్లో ఎలా ఉంటుంది, ఈ 20 kmకి ఫస్ట్ టెండర్ వేస్తారు, టెండర్ రావడం కోసం డబ్బులు పెట్టాలి, టెండర్ వచ్చాక బిల్స్ రిలీజ్ అవడం కోసం డబ్బులు పెట్టాలి, గవర్నమెంట్ నుంచి డబ్బులు రావడం కోసం మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, లంచం ఇవ్వాల్సి వస్తుంది. సో ఇన్ని లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఏఐ మినిస్టర్తో. డైరెక్ట్గా ఇవ్వాలా వద్దా అని ఆవిడ డిసైడ్ చేస్తుంది. సో ఎంతవరకు ఇవ్వాలి, అవన్నీ బిల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు ఈ కరప్షన్లో వెళ్ళిపోతాయి అన్నమాట. కరప్షన్ జరిగే ఛాన్స్ లేదు అక్కడ. సో ఇప్పుడు ఏ మినిస్టర్ ఉండటం వల్ల అక్కడ యూజ్ ఏంటని చెప్పి అక్కడ లోకల్గా ఉన్న జర్నలిస్టులు అడిగితే, ఆ ప్రైమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన అడిగితే, సో దీనికి రాగద్వేషాలు ఉండవు, ఎవరి గురించి ఆలోచించదు, కులాలు మతాలు మనోళ్ళు పగోళ్ళు అనే ఒకటి ఉండదు. ఎవరన్నా ఏదన్నా ఒక బిల్లు ఆ ఏ మినిస్టర్ దగ్గరికి వచ్చింది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, వస్తే అది ఏ బిల్ అయినా కావండి, హెల్త్ కావచ్చు, ఫినాన్షియల్ కావచ్చు, ఇంకా ఇన్సూరెన్స్ కావచ్చు, ఏదైనా సరే అన్ని కేటగిరీస్ను టచ్ చేస్తూ ఒక బిల్ వచ్చిందంటే, ఒక ఫైల్ ఆవిడ దగ్గరికి వచ్చిందంటే మొత్తం కూలంకషంగా అన్ని చెక్ చేసిన తర్వాతే ఓకే అయితేనే ఓకే చెప్తుంది, లేదంటే ఓకే చెప్పదు. ఇప్పుడు నార్మల్గా ఏంటి, కొన్ని కొన్ని ఇప్పుడు మన ఇండియాలో కొన్ని సినారియోస్ చూస్తూ ఉంటాం. సపోజ్ ఒక ఫైల్ మూవ్ అవ్వాలి అంటే ఎంతో కొంత చేతులు తడపాల్సిన పరిస్థితి. చాలామంది ఏసీబీ వాళ్ళు ఆ డీని పట్టుకుంటారు, ఇంకా విద్యుత్ శాఖల వాళ్ళు పట్టుకుంటారు, ఇంకా రెవెన్యూ ఆఫీసుల వాళ్ళు పట్టుకుంటారు, చాలామంది పట్టుకుంటారు. సో అక్కడ అంటే మాన్యువల్గా జరుగుతుంది కాబట్టి అక్కడ కరప్షన్ జరిగే ఛాన్స్ ఉంది, డబ్బు కోసం ఎవరైనా కక్కుర్తి పడతారు. కానీ ఇక్కడ ఈవిడ కంప్లీట్గా ఏఐ కాబట్టి ఇక్కడ తప్పు జరిగే ఛాన్సే లేదు. నిజంగా మొన్నటిదాకా ఏఐ వస్తే సాఫ్ట్వేర్ వాళ్ళు జాబులు పోతాయి, లేకపోతే కోడింగ్ డెవలపర్ టెస్టర్లు వీళ్ళ జాబులు పోతాయి అన్నారు. ఇప్పుడు నిజంగా ఏఐ వస్తే కనుక రాజకీయ నాయకుల పని అయిపోయినట్టే. ఒకవేళ ఇండియాలో కనుక దీన్ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటే కనుక చాలామంది ఇక రాజకీయ సన్యాసం పుచ్చుకోవాల్సింది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇప్పటికే చాలామంది రాజకీయాలు వదిలేసి లేకపోతే ఇక మనకి ఎందుకులే అని చెప్పి యాస్టకు వచ్చిన పరిస్థితుల్లో ఇలాంటి ఇండియాలో పాలిటిక్స్ నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఏఐ కనుక పొలిటికల్గా ఒక ఎంట్రీ ఇచ్చిందనుకోండి, బేసిక్గా ఇండియన్ గవర్నమెంట్ తీసుకోవడం ఏమి పెద్ద ఇదేం కాదు, కానీ కొంచెం ఆలోచిస్తుంది. ఎందుకంటే BJP national wide party ruling చేస్తుంది. సో కొంచెం దాని కాన్సిక్వెన్సెస్ ఏంటి, లేదంటే ఏఐని తీసుకోవచ్చా లేదా, సో కొంచెం దాని మీద స్టడీ చేశారంటే మాత్రం ఒక కొత్త ఇన్వెన్షన్ తీసుకురావడానికి మోడీ ఎప్పుడు రెడీగా ఉంటారు. సో ఈ జిఎస్టీలు ఇంకా ఈ ఆపరేషన్లు ఇంకా ఇలాంటి పక్కన పెడితే ఇప్పుడు ఈ ఏఐ మీద కూడా ఆయన కొంచెం గట్టిగా ఫోకస్ పెట్టే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఏపీలో అండ్ ఇండియాలో పర్టికులర్గా. సో ఇలాంటి నేపథ్యంలో కరప్షన్ని నిజంగానే కంట్రోల్ చేయాలి. ఎందుకంటే ఇండియాలో చాలా చాలా పెద్ద ఎత్తున కరప్షన్ జరుగుతుంది, అది ఎవరికి తెలియదు కాదు. సో 100 రూపాయలు ఇండియాకి రెవెన్యూ వస్తుందంటే దాదాపుగా ఒక 70-80 రూపాయలు కరప్షన్ త్రూగా వెళ్ళిపోద్ది అనమాట. ఆ 70-80 రూపీస్ రాదు, ఓన్లీ 30 రూపీస్ మాత్రమే ఇండియన్ గవర్నమెంట్కి అది డైరెక్ట్గా అఫీషియల్గా వెళ్ళేది. బట్ రిమైనింగ్ 70% అన్అఫీషియల్ మొత్తం కూడా బ్లాక్ మనీగా బయట దేశాల్లో పెట్టుబడులు కావచ్చు, లేకపోతే వాళ్ళు బిల్లు జిఎస్టీలు ఇలాంటివి చూపించకుండా అంటే చాలా కన్విన్స్ చేసే పరిస్థితి. చాలామంది మంచి మంచి కేటుగాళ్ళు ఉంటారు, ఆర్థిక నేరగాళ్ళు లైక్ ఉగ్రవాదులు లాగా ఉంటారు మన ఇండియాలో. సో అలాంటి వాళ్ళని నిజంగా ఇప్పుడు మనం కట్టడి చేయాలి అంటే ఏఐ ఒక్కటే మార్గమా అనేది ఇప్పుడు ఇండియా ముందున్న ఒక అతిపెద్ద సవాల్. సో ఇప్పుడు అల్బేనియా అనే దేశం చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏఐ మినిస్టర్ వీళ్ళు క్రియేట్ చేస్తున్న ఒక కొత్త పదవి ఏదైతే ఉందో, ఈ మహిళా ఏఐ మినిస్టర్ ఈవిడ గనక ఒక మంచి పనితీరు కనబరిస్తే, ఇప్పుడు రీసెంట్గానే ఎన్నికైంది కాబట్టి ఆవిడని అంటే ఎన్నికవడం మీన్స్ ప్రజాస్వామ్యబద్ధంగా చెప్తున్నా, బట్ ఎన్నికవడం ఏముండదు. వాళ్ళ దేశ ప్రధాని గారు నిర్ణయం తీసుకున్నాడు, ఆవిడ వచ్చేసింది, ఛార్జ్ తీసుకుంది, అంతే. సో వాళ్ళు మళ్ళీ తీసేయాలంటే వెంటనే తీసేయచ్చు. ఒకవేళ ఈవిడ పనితీరు కనుక మంచిగా ఉంటే నిజంగా చెప్తున్నా ప్రపంచ దేశాలకు ఆదర్శం అనే చెప్పాలి. ఎందుకు ఆ మాట అంటున్నాను కూడా చెప్తా. ఒకవేళ కరప్షన్ లేకుండా, ఎందుకంటే వరల్డ్ని పట్టి పీడిస్తున్న ఒక చెత్త అది ఏదన్నా ఉంది అంటే అది వన్ అండ్ ఓన్లీ కరప్షన్. ఆ అవినీతి అనేది లేకపోతే చాలా వ్యవస్థలు బాగుపడతాయి, చాలామంది బాగుపడతారు. అక్కడ ఉన్నోడు ఉన్నోడులాగే ఉండకుండా లేనోడు కూడా కొంచెం పైకి ఎదిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇన్ని సినారియోస్లో ఏ మినిస్టర్ గనక ఈ ప్లాన్ వర్కౌట్ అయితే ముందు అమెరికా వాళ్ళు తీసుకుంటారు, తర్వాత ఇండియాకి వస్తుంది. ఈ రష్యా, చైనా వీళ్ళకి అక్కర్లేదు, ఆల్రెడీ వాళ్ళు ఫినాన్షియల్గా స్టేబుల్గా ఉన్నారు. ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా సరే అయ్యే పని కాదనమాట. రష్యా ఒకటి, చైనా ఒకటి. సో ఫస్ట్ గ్రాబ్ చేసుకునేది యూఎస్ వస్తుంది, సెకండ్ గ్రాబ్ చేసుకునేది ఇండియా వస్తుంది. సో మరి ఏఐ మహిళా మినిస్టర్ గురించి మీరేమనుకుంటున్నారు? ఇంకా నేను చెప్పని ఏమన్నా మిగిలి ఉంటే నాకు మస్తుగా కామెంట్ చేయండి, నేను మర్చిపోతే కనుక. సో చూస్తూనే ఉండండి మనం టీవీ.